బాలు మీనా దగ్గరికి వచ్చి మీనా మీనా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా ఏంటండి ఎందుకు అలా అరుస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నా బాత్రూంలో సోప్ అయిపోయింది అన్నాను కదా, ఆ సోప్ మళ్ళీ పెట్టావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం అదిగోండి ఆ కబోర్డ్లోనే ఉంది, ఆ కబోర్డ్లో నిండి ఆ సోపుని తీసుకొని కింద బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం అదేంటి నా రూమ్ ఉంది కదా, నా రూమ్లోనే నేను స్నానం చేసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం అది రవి వాళ్ళకి ఇచ్చాం కదండి నైట్, ఇప్పుడు వెళ్ళి ఆ కింద బాత్రూంలో స్నానం చేయండి ఇక అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అలా ఎలా కుదురుతుంది, ఒక రాత్రికి ఇచ్చాం అంతే కానీ అదే పర్మనెంట్గా వాళ్ళకి ఇచ్చేసినట్ట ఏంటా, నేను వెళ్ళి చూసుకుంటాను, నువ్వు నీ పని చూసుకో అని చెప్పేసి అయితే రవి దగ్గరికి బాలు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రవి అయితే రెడీ అవుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంట్రా శోభన్ బాబు అంతా అయిపోయిందా, సరే సరే ఇక ఈ రూమ్లో నుండి కదులు, నేను ఏదో ఒక రోజు రాత్రికి ఈ రూమ్ ఇచ్చానని ఇదే నీ రూమ్ అనుకుంటున్నావా ఏంటా పర్మనెంట్గా, అలా ఎప్పటికీ జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అలా ఏం కుదరదు, నువ్వు బయటకు పోరా అని చెప్పేసి అయితే రవిని బయటకు తోసేస్తూ ఉంటాడు. అది చూసిన రవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నా రూమ్లోకి ఇంకొకసారి అడుగు పెట్టావా చంపేస్తాను, ఏమనుకున్నావో ఏమో అని చెప్పేసి అయితే చాలా గట్టిగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న రవి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.